స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మన దేశంలో క్రికెట్ అంటే ఎంత పిచ్చుంటుందో మనం వేరే చెప్పనక్కర్లేదు. తాజాగా ipl మ్యాచ్లో రోహిత్ శర్మ అవుట్ అవ్వడం ఒకరి ప్రాణం బలి తీసుకుంది. ఏంటి ఇలా కూడా ఉంటుందా అని మీరు ఆశ్చర్యపోవచ్చు, కానీ ఇది నిజం. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ స్టోరీ యావత్ క్రికెట్ ఫ్యాన్స్ ని షాకు గురిచేసింది. క్రికెట్ అంటే పిచ్చుండొచ్చు, కానీ ఇలా హత్యలు చేసుకుని జీవితాలనే నాశనం చేసుకునే స్థితికి రావద్దని చెప్పడానికి ఇప్పుడు మనం చూడబోయే సెన్సేషనల్ మర్డర్ కేసు ఓ ఉదాహరణ. Sunrisers Hyderabad versus Mumbai Indians match హైదరాబాద్లో హోరాహోరీగా జరిగింది. అయితే మహారాష్ట్రలోని కొల్లాపూర్లోని ఓ కాలనీలో కొంతమంది స్నేహితులు కలిసి ఓ ఇంట్లో మ్యాచ్ చూస్తూ ఉన్నారు. కొంతమంది యువకులు కూడా ఒకే దగ్గర కూర్చొని మ్యాచ్ చూస్తున్నారు. మొత్తం ఆ సమయంలో అక్కడ 10 మంది వరకు ఉన్నారు. ఆ ఇంట్లోని లేడీస్ ఏమో మ్యాచ్ చూడకుండా తమ గదుల్లో ఉండిపోయారు. అయితే ముంబై గెలుస్తుందని అక్కడున్న వారంతా కూడా బలంగా నమ్మారు. కానీ ఇక్కడ బందోపంత్ తిబాలే అనే 63 ఏళ్ల వృద్ధుడన్నాడు. అతడు మాత్రం ముంబై ఎట్టి పరిస్థితుల్లో గెలవదన్నాడు. మొదటి నుంచి కూడా హైదరాబాద్ చాలా వేగంగా పరుగులు చేస్తోంది, గెలిసే ఛాన్సే లేదన్నాడు. కానీ కొంతమంది యువకులు మాత్రం ఎంత స్కోరు కొట్టినా కూడా గెలుపు మనదేనన్నారు. కానీ బందోపంత్ మాత్రం ఒప్పుకోలేదు. అతను వృద్ధుడైనా కూడా క్రికెట్ అంటే తెగ పిచ్చి. తన యుక్త వయసులో క్రికెట్ బాగా ఆడేవాడు. అదే క్రికెట్ పిచ్చి వయసు పెరిగినా కూడా పెరిగింది, కానీ ఎక్కడా తగ్గలేదు. మ్యాచ్లో హైదరాబాద్ ఎరగదీస్తోంది. వరుసగా అభిషేక్ శర్మ, మార్క్రమ్, క్లాసెన్లు దుమ్ము లేపుతూ ఉన్నారు. అయినా కూడా మాటల యుద్ధం ఇక్కడ సాగుతూనే ఉంది. గెలుస్తుందని అందరూ అన్నారు. కానీ బందోపంత్ మాత్రం ఛాన్సే లేదనేస్తున్నాడు. ఎంత బ్యాటింగ్ పిచ్ అయినా కూడా ఎక్కువ టార్గెట్ ఉంటే ఒత్తిడికి గురవుతారు. పైగా ముంబై ఇప్పటికే ఓ మ్యాచ్ ఓడిపోయిందన్నాడు అతను. ఎంత స్కోరు కొట్టినా కూడా బ్యాటింగ్ పిచ్ కాబట్టి ముంబై టీంలో హేమా హేమీలు ఉన్నారని మిగతా వారు వాదులాడారు. ఇలా హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉంది. వాళ్ళు అలా వాదులాడుకుంటూ ఉండగానే ముంబై బౌలర్లను హైదరాబాద్ బ్యాట్స్మెన్స్ ఒక ఆట ఆడుకున్నారు. ఎంతలా అంటే లైఫ్ టైం గణాంకాలను చల్లా చెదురు చేసేశారు. మొత్తం 3 వికెట్ల నష్టానికి ఏకంగా 277 పరుగులు చేశారు. ఇది ipl రికార్డ్. మొత్తం హైదరాబాద్ బ్యాట్స్మెన్స్ 18 సిక్స్లు 19 ఫోర్లు కొట్టారు. అంటే బౌండరీలు సిక్స్లు అనే తేడా లేకుండా కుమ్మేశారన్నమాట. ఇవన్నీ చూసుకుని ఓ లెక్కేసుకుని బందోపంత్ మాత్రం హైదరాబాదే గెలుస్తుందన్నాడు. జాంగ్జే అనే యువకుడు మాత్రం అతి చేయొద్దన్నాడు. మా రోహిత్ శర్మ చూడు, ఇవాళ సెంచరీ చేస్తాడు, మ్యాచ్ని గెలిపిస్తాడని రోహిత్ ఫ్యాన్ గా జాంగ్జే వాదులాడాడు. కానీ మళ్లీ వృద్ధుడైన బందోపంత్ మాత్రం రోహిత్ 5 ఓవర్ల లోపే అవుట్ అవుతాడు, లేదా 30 పరుగుల లోపే అవుట్ అవుతాడన్నాడు. రోహిత్ శర్మ ఇంతకంటే ఎక్కువ పరుగులు చేయలేడని ఏకంగా 1000 రూపాయల ఛాలెంజ్ కూడా విసిరాడు. దీంతో జాంగ్జే కూడా నువ్వు చూడు సెంచరీ చేస్తాడు, ఇవాళ రోహిత్ శర్మ మ్యాచ్ని గెలిపిస్తాడని జాంగ్జే బందోపంత్కు సవాల్ విసిరాడు.
ఇక ముంబై ఇండియన్స్ ఇన్నింగ్స్ మొదలైంది. మ్యాచ్ వేగంగా సాగుతోంది. జాంగ్జే సంతోషంగా ఉన్నాడు, ఎందుకంటే రోహిత్ శర్మ కాన్ఫిడెంట్ గా ఆడుతున్నాడు. అలా అలా ఓవర్లు జరుగుతూ ఉన్నాయి. అక్కడున్న వారంతా కూడా ముంబై గెలుపు మొత్తం రోహిత్ దేనని నమ్ముతున్నారు. ఇక రోహిత్ శర్మకు వీరాభిమాని అయిన జాంగ్జే మాత్రం ఊపిరి బిగబట్టి మ్యాచ్ చూస్తున్నాడు. కానీ 12 బంతుల్లో 26 పరుగులు చేసిన రోహిత్ శర్మ 26 పరుగులకే ప్యాట్ కమిన్స్ బౌలింగ్ లో అవుట్ అయ్యాడు. అది కూడా 5వ ఓవర్లో. 2 కీలక వికెట్లు పడిపోయాయి. దీంతో తాను చెప్పిన జోష్యం నిజమైందని బందోపంత్ సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టాడు. మరోవైపు జాంగ్జేను గేలి చేశాడు వృద్ధుడు. నేను చెప్పానా రోహిత్ శర్మ 30 లోపే అవుట్ అవుతాడని, ముంబై గెలిచే ఛాన్సే లేదని చెప్పాను, అదే జరుగుతుందని రెచ్చిపోయాడు. దీంతో జాంగ్జే గొడవ పెట్టుకున్నాడు. నువ్వు మహారాష్ట్ర వాడివి, హైదరాబాద్ టీమును సపోర్ట్ చేస్తావా అని గొడవ పెట్టుకున్నాడు. ఇక్కడ రాష్ట్రాల మధ్య గొడవ ఎందుకు, వేరే రాష్ట్రాలకు చెందిన వారు వేరే దేశాలకు చెందిన వారు కూడా ఆడుతున్నారు కదా, నాకు క్లాస్ అండ్ బ్యాటింగ్ ఇష్టం, ఆ టీమే గెలవాలనుకున్నానని చెప్పాడు. దీంతో గొడవ ఎక్కువైంది. వృద్ధుడైన బందోపంత్ చొక్కా పట్టుకుని కొట్టబోయాడు. కానీ బందోపంత్ మాత్రం బచ్చాగాడివి, నా చొక్కానే పట్టుకుంటావా అని జాంగ్జేని 4 లెంపకాయలేశాడు. అంతేకాదు, ఇది నా తమ్ముడి కొడుకిల్లు, నువ్వు ఇక్కడ నుంచి దొబ్బే, ఎవడ్రా నువ్వు మా ఇంటికొచ్చే నా చొక్కా పట్టుకుంటావా అన్నాడు. దీంతో మాటా మాటా పెరగడంతో యువకుడైన జాంగ్జేని పంపించేశారు. కానీ తనకు అవమానం జరిగిందని తన అభిమాన క్రికెటర్ రోహిత్ శర్మను నానా మాటలు అన్నాడని జాంగ్జే రగిలిపోయాడు. ఇంటికి వెళ్ళిన జాంగ్జే తన పెదనాన్న కొడుకు సాగర్కు విషయం చెప్పాడు. దీంతో పరువు పోయిందని రగిలిపోయారు. బందోపంతును చంపితేనే మన పగ తీరుతుందని పాత కోపాలు గొడవలన్నీ కూడా గుర్తు తెచ్చుకున్నారు. దీంతో సాగర్ అనే వ్యక్తి నేను నీకు సపోర్ట్గా ఉంటానని జాంగ్జేకి చెప్పాడు. దీంతో పెద్ద దుడ్డు కర్ర తీసుకొని మళ్లీ అరగంట తర్వాత తిరిగి వచ్చారు. అప్పటికి ముంబై వర్సెస్ హైదరాబాద్ మ్యాచ్ ఇంకా హోరాహోరీగా సాగుతోంది. సేమ్ టు సేమ్ ఇక్కడ కూడా గొడవ హోరాహోరీగా సాగుతోంది. జాంగ్జే చేతిలో ఉన్న కర్రను చూసి చంపేస్తావా, నీకు అంత ధైర్యం ఉందా అంటూ ఎదురెళ్లాడు. అదే కోపంలో జాంగ్జే సాగర్లు వృద్ధుడైన బందోపంత్ని కర్రతో కొట్టడం మొదలుపెట్టారు. దీంతో తేరుకున్న బందోపంత్ వారి కర్రలను లాక్కొని తిరిగి కొట్టడం మొదలుపెట్టాడు. అయితే జాంగ్జే బాగా హర్ట్ అయ్యి వస్తూ వస్తూ ఓ వేట కొడవలను కూడా తెచ్చుకున్నాడు. ఎందుకంటే ఈరోజు ఎలాగైనా బందోపంత్ను చంపేయాలన్న నిర్ణయంతోనే వచ్చాడు. తన జీన్స్లో వెనుక వైపు షర్టు కింద దాచిన వేట కొడవలను తీసి తలను తెగ నరికాడు. అంతే, మొత్తం తల తెగిపోయింది. కాస్త మాత్రమే పట్టుంది. అందరూ కేకలు వేసి పరుగులు పెట్టారు. క్రికెట్ మ్యాచ్ చూసేవారంతా ఈ హత్యను చూసి వణికిపోయారు. ఆ తర్వాత హత్య చేసిన జాంగ్జే సాగర్లు బైక్ పై పారిపోయారు. బందోపంత్ కొడుకులు మనవళ్లు వచ్చి చూసి వారిని చంపేందుకు వదిలిపెట్టమని జాంగ్జే సాగర్ ఇంటి మీద దాడి చేశారు. దీంతో కుటుంబాలుగా మద్దతుదారులుగా ఆ ప్రాంతం విడిపోయింది. ఇంతలో పోలీసులకు సమాచారం ఇచ్చారు స్థానికులు. కానీ అప్పటికే జాంగ్జే సాగర్ల కుటుంబాలు ఒకవైపు బందోపంత్ కుటుంబాలు మరోవైపు దాడులు చేసుకుని రచ్చరచ్చ చేసి మరో క్రికెట్ మ్యాచ్ను తలపించేలా తలలు బద్దలు కొట్టుకున్నారు. పోలీసులు వచ్చి వారిని చెదరగొట్టి పంపించారు. పూర్తి విచారణ చేయగా రోహిత్ శర్మ అవుట్ అవడమే ఈ హత్యకు కారణమని తేలింది.
పరారీలో ఉన్న జాంగ్జేని సాగర్ని ప్రత్యేక టీమ్స్తో వెంటాడి మరీ అరెస్టు చేశారు. ఒక చిన్న మ్యాచ్ ఆహ్లాదం కోసం ఆడే క్రికెట్ కోసం హత్యలు చేసుకున్నారు మూర్ఖులు. కోట్లు తీసుకునే క్రికెటర్లే సీరియస్గా ఆడకుండా లైట్ తీసుకుంటున్నారు. కానీ మ్యాచ్ను ప్రాణంగా ప్రేమించి ప్రాణాలు తీసుకోవడం మూర్ఖత్వం కాకపోతే మరొకటి కాదని పోలీసులు హెచ్చరించారు. దాదాపు 3 రోజుల పాటు ఆ ప్రాంతంలో పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు. మరోవైపు రెండు కుటుంబాలు కేసులు పెట్టుకోవడంతో వీడియోలు పరిశీలించిన పోలీసులు దాదాపుగా 30 మందిని అరెస్టు చేశారు. అయితే వారంతా కూడా రాజ్యకి రావడంతో కేవలం హంతకులైన జాంగ్జే సాగర్లను జైలుకు పంపారు. అది మొత్తానికి అక్కడ రోహిత్ శర్మ అవుట్ అవ్వగానే ఇక్కడ యుద్ధం మొదలైంది. ఏకంగా తలే తెగిపోయింది. మొన్నటి వరకు క్రికెట్ బెట్టింగ్ల వల్ల చెడిపోతున్నారు, ఇప్పుడు ఏకంగా హత్యలే చేసుకుంటున్నారు. మరి ipl క్రికెట్ని ఓ ఎంటర్టైన్మెంట్ లానే చూడాలి, మన జీవితాలని పణంగా పెట్టాల్సిన అవసరం లేదు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.